వార్తగా మనం చూడొచ్చు. మరి ఎందుకనంటే అందులో ఉన్న A1 to A8 accused 8 members ఉన్నారు.
ఆరోగ్యరీత్యా కూడా జీవితఖైదు విధిస్తూ కూడా ఈ SC ST court అయితే సంచలన తీర్పు అయితే వెలువడిందని చెప్పుకోవచ్చు.
మొత్తము ఒకరు మారుతీరావు గారు 2020లో చనిపోయాడు.
శిక్ష పడటంతో ఒక్కసారిగా కన్నీరు మున్నీరుగా అయితే చూస్తున్న పరిస్థితులు అయితే ఉన్నాయి.
మరి A2కి లైఫ్ మరణశిక్ష విధించడం అనేది జరిగింది. చాలా హర్షిస్తున్నాం.
ప్రస్తుతం అయితే అమృత అయితే హైదరాబాద్ లోనే ఉంది.
ఈ రోజు నిజంగానే ఒక మహిళ న్యాయమూర్తి ద్వారా ఒక మహిళకు న్యాయం జరిగిందని ఒక అడ్వకేట్ గా నేను చెప్తున్నాను.
అదేవిధంగా మిర్యాలగూడ ప్రణయ్ తల్లిదండ్రులు పెరుమాల బాలస్వామి, అదేవిధంగా ప్రేమలత ఇంటి వద్ద అయితే భారీ బందోబస్తు కూడా ఏర్పాటు చేసిన పరిస్థితి ఉంది.
ఇంకొకటి ఏంటంటే ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు కూడా అందరికీ పడింది.
అయితే మొత్తంగా కూడా ఈ కేసులో సంచలన తీర్పు రావడంతో ఇటు ప్రణయ్ కుటుంబ సభ్యులు, అదేవిధంగా బాలస్వామి, ప్రేమలత, అదేవిధంగా వీరితో పాటు ప్రజా సంఘాలందరూ కూడా హర్షం వ్యక్తం చేస్తున్న పరిస్థితి ఉంది.
మిగిలిన వాళ్ళందరికీ కూడా ఇంప్రిజ్మెంట్ ఫర్ లైఫ్. మరి వాళ్ళకు మిగిలిన వాళ్ళకు 3, 4, 5, 6, 7 మెంబర్స్కి పడింది. మరి ఈ తీర్పుని ఒక మహిళా న్యాయమూర్తి వెలువరించడం అనేది చాలా చాలా హర్షించదగ్గ అంశంగా భావిస్తున్నాం.
కొంత లేట్ అయినప్పటికీ కూడా ఈ కేసులో మంచి తీర్పు అయితే వెలువడిందని చెప్పి కూడా వీరందరూ కూడా హర్షం వ్యక్తం చేస్తున్న పరిస్థితి ఉంది.
ఈ రోజు చాలా శుభదినంగా భావిస్తున్నాం. ఎందుకంటే సొసైటీలో భయము భక్తి లేకుండా పోయింది.
మొత్తంగా కూడా 2018లో ఈ సెప్టెంబర్ 14 జరిగిన హత్య కేసులో అయితే ఈ తుది తీర్పు రావటం, సంచలనమైన తీర్పు రావడంతో ఇక్కడ ప్రజా సంఘాలందరూ కూడా హర్షం వ్యక్తం చేస్తున్న పరిస్థితి ఉంది.
ఒక మనిషి ప్రాణాన్ని తీయడం ఈజీ అయిపోయింది. దట్ అందులో ఒక బడుగు బలహీన వర్గాల బిడ్డను చంపడం అని అంటే ఈజీ అయిపోయింది.
ఈ కేసులో A1 Maruthi Rao అయితే 2020 మార్చిలో అయితే ఆత్మహత్య చేసుకున్నారు.
మరి ఈ తీర్పుతోటన్న సొసైటీకి ఒక మంచి గుడ్ మెసేజ్ వెళ్ళాలి. మరి ఒక ఇలాంటి ఒక క్యాస్టిజం మీద ఒక మూర్ఖులు ఎవరైతే ఉన్నారో మరి వాళ్ళకు తగిన శిక్ష ఈ రోజు పడిందని నేను భావిస్తున్నాను.
A2గా ఉన్నటువంటి సుభాష్ శర్మ ప్రధాన నిందితులుగా చెప్పుకోవచ్చు. ప్రణయ్ని కత్తితో పొడిచి హత్య చేశారు. అయితే A2 Subhash శర్మకి అయితే